అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. తెలంగాణలోని పలువురు bjp నేతలకు కేంద్ర మంత్రి, ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు kishan reddy ఓ క్లాస్ తీసుకున్నాడు. పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ముఖ్య నాయకులతో సమావేశమైన kishan reddy ఎవరికి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టారీతిన మాట్లాడొద్దని సూచించారు. అండ్ పార్టీ కార్యాలయంలో పార్టీ లైన్ ప్రకారమే మాట్లాడాలని స్పష్టం చేశారు. అండ్ పార్టీ వేదికపై వ్యక్తిగత ఎజెండాతో నేతలకు మాట్లాడొద్దని, ఎవరిని పడితే వాళ్ళని తిట్టొద్దని చెప్పారు. అండ్ పార్టీ ఎజెండాతోనే నేతలు, లీడర్లు ఎజెండాగా ఉండాలని, ఈ విషయంలో మరో ఆలోచన అనేది ఉండకూడదని ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఎవరికి వారు పార్టీ ఆఫీస్కు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వ్యక్తిగతంగా దూషణలు చేయకూడదని కూడా kishan reddy స్పష్టం చేశారు. ఇది ఒక హెచ్చరికగా కూడా చెప్పారు. ఇకపై పార్టీ కార్యాలయాన్ని వ్యక్తిగత అవసరాలకి వాడుకున్న వారిపై చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడబోమని హెచ్చరించారు. ఇది తనతో పాటుగా అందరికీ వర్తిస్తుందని kishan reddy తేల్చి చెప్పేశారు. అంటే bjp అంటే బాధ్యత గల పార్టీ అని, సమాజంలోని అన్ని వర్గాలకు చెందిన పార్టీ అని అన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా కూడా పార్టీ ఆఫీస్ను ఆశ్రయిస్తున్నారని, అలాంటి వారికి న్యాయం జరిగే వరకు పోరాటం చేసేలా నాయకుల తీరు అనేది ఉండాలని నేతలకు వివరించారు. అండ్ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల్లోని పరిణామాలపై కొంతమంది bjp నేతలు చేస్తున్న వ్యాఖ్యలు సరిగ్గా లేని కారణంగానే kishan reddy నేతలకు ఈ రకమైన వార్నింగ్ ఇచ్చినట్లుగా చర్చ అయితే జరుగుతుంది. ఎందుకు ఇచ్చారు ఈ వార్నింగ్ అనేది? అండ్ కాళేశ్వరం కమిషన్, కవిత లేఖ, కేటీఆర్ కు ఏసీబీ నోటీసులతో పాటు కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలపైన కూడా కొందరు bjp నేతలు స్పందిస్తున్నారు. అయితే వాళ్ళ కామెంట్స్ వ్యక్తిగతమా లేక పార్టీ వైఖరి ఇదేనా అని తెలియక క్యాడర్లో గందరగోళం నెలకొంటుందట. ఇదే విషయాన్ని పలువురు నేతలు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్న kishan reddy దృష్టికి తీసుకెళ్లినట్టు తెలుస్తోంది. సో దీని మూలంగానే కొంతకాలంగా రాష్ట్రంలో కీలకమైన పరిణామాలు అనేవి చోటు చేసుకుంటున్నాయి. ఇక ఈ అంశాలపై నేతలు ఎవరికి వాళ్ళే వ్యక్తిగత అభిప్రాయాలు వెల్లడించకూడదని భావించిన bjp నాయకత్వం ఈ విషయంలో కఠినంగా ఉండాలని భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. అందుకే ఈ వార్నింగ్ ఇచ్చుంటారేమో అని అర్థమవుతుంది. అందుకే పలువురు సీనియర్ నేతలు సహా అందరికీ ఇదే వర్తిస్తుందని kishan reddy అయితే స్పష్టం చేశారని వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తానికి పార్టీ నేతలకు kishan reddy ఇచ్చిన వార్నింగ్తో నేతల తీరులో మార్పు అనేది వస్తుందా రాదా చూడాలి మరి. ఇకపై కీలక అంశాలపై bjp నేతలంతా ఒకే రకమైన వైఖరిని వెల్లడిస్తారా లేదా అనేది మునుముందు చూడాల్సి వస్తుంది.